ఈరోజు RTI short ఫిలింని ఇక్కడ విద్యుత్ కళావేదికలో స్క్రీనింగ్ చేయడం జరిగింది. మరి దీన్ని సహకరించినటువంటి మన రషీద్ సార్ గారికి, అలాగే రవికాంత్ రమణ సార్ గారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇది దాదాపుగా ఇప్పటికి 3 ప్రైజులు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఫిలిం డైరెక్టర్ గోపి వర్మ గారు రావడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్లో ఈ షో చేసినంత ఆనందంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక డైరెక్టరు ఈ చిత్రాన్ని చూడడం అంటే మాకు ఇంతకంటే గొప్ప బహుమతి ఉన్నదేమని నేను అనుకుంటున్నాను. అలాగే మా టీంకి సపోర్ట్ ప్రతి ఒక్కరు ఉన్నారు. అలాగే నిర్మాత గారు కానీ, మన DOP Pawan గారు కానీ, అలాగే మన RTI activist KP రాజు గారు, సుధాకర్ రాజు గారు, అలాగే సుధాకర్ గారు అందరూ కూడా సహాయం చేయడం వల్లనే మేము ఈ చిత్రాన్ని చేయడం. రాబోయే రోజుల్లో కూడా మంచి చిత్రాన్ని తీస్తున్నాం. మీరు మాకు సన్మానించినప్పుడల్లా మాకు భయం అవుతుంది, ఎక్కడ మేము పక్కకు తప్పిపోతామని. బాధ్యత కూడా మాకు పెరుగుతూ ఉంది కాబట్టి బాధ్యతగానే తీస్తాం. తొందరలో ప్రశ్న అనే మరొక షార్ట్ మూవీ మేము ముందుకు రాబోతుంది. దాన్ని ఆశీర్వదించాలని తెలియజేస్తాం. Thank you sir, thank you very much.
చేసి RTI అనే ఒక లఘు చిత్రం చూడడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఏంటంటే ఇప్పుడున్న రోజుల్లో ఏదో లవ్ లేకపోతే ఏదన్నా క్రైమ్ స్టోరీస్ అవి కాకుండా ఒక సొసైటీకి ఉపయోగపడే ఒక మంచి లఘు చిత్రాన్ని నిర్మించడానికి ఒక డైరెక్టర్గా, ఒక నిర్మాతగా ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నిజంగా నా ధన్యవాదాలండి. ఎందుకంటే అది చూసిన తక్కువ సమయంలోనే ఒక మంచి మెసేజ్ అనేది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడున్న సమాజం ఏంటంటే లేబర్స్ కానీ ఇంకోటి లేకపోతే ఆఫీసర్స్ కానీ చిన్న మిషనరీస్ అనుకుంటాను, అంటే మనకి ఏమి తెలియదు అని చెప్తే వింటానులే అనే ఇంకా అలాంటి అనాగరికత సిచ్యువేషన్లో ఇలాంటి మంచి మెసేజ్ ఉన్న లఘు చిత్రం తీయడం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. దాని ఓవరాల్గా క్యారెక్టర్స్ పరంగా తీసుకుంటే ప్రతి ఒక్కరు సినిమాలో ఆర్టిస్ట్ లాగే కనిపించారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ సేమ్ టైం ఎడిటింగ్ కానీ, కెమెరామ్యాన్ కానీ, అండ్ సేమ్ టైం యాక్టర్స్ కానీ టోటల్గా చాలా బాగుంది. నిజంగానే చాలా నాకు సంతోషం అనిపించింది. And same time Ramana sir గారికి కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటే ముందు రషీద్ సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ రావడం వల్ల ఈ సార్లో ఇంత పెద్ద సార్లో కానీ ఇలాంటి అంటే టెక్నీషియన్స్ ఇంకా మన అనంతపూర్ జిల్లాలో మంచి కళాకారులు, కళలను పోషించే పెద్దవాళ్ళు, గౌరవనీయులు కూడా ఉన్నారని చెప్పి నాకు ఈరోజు అనిపించింది. నాకు నిజంగా ఇక్కడ రావడం చాలా హ్యాపీ అనిపించింది సార్. అది కేవలం మీ వల్లే. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని రిప్రజెంట్ నేను ఇక్కడ వచ్చేవాడిని కాదు, అట్ సేమ్ టైం మీలాంటి పెద్దలతో నేను కలిసేవాడిని కూడా కాదు. సో ఖచ్చితంగా సార్ మన అనంతపూర్ జిల్లాలో మీరు అందరూ ఎలాగైతే మన అభివృద్ధి చెందాలి, కళాకారులకు రాణించాలని సేవాపరంగానే ఏదైనా కానీ మీరు ఎలా వెళ్తారు, మీ అడుగుబాట్లు నేను కూడా ఉండి నా వంతుగా నేను సినీ రంగంలో మన అనంతపూర్ జిల్లాకి సంబంధించిన కళాకారులు కానీ టెక్నీషియన్స్ కానీ అందరూ ముందుకు తీసుకెళ్ళి నా వంతుగా నేను రాయలసీమ అనంతపూర్ జిల్లా వాసిగా పేరు తెచ్చుకుంటానని మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా వైపు ఉంటాయని ఆశిస్తూ thank you so much sir.
ఈ RTI వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
తర్వాత వీరు యాక్ట్ చేసిన వారు కూడా చాలా గొప్పగా యాక్ట్ చేశారు. డైరెక్ట్ చేసిన వారు కూడా చాలా గొప్పగా. ప్రజలకు అవసరమైన ఒక మాట ఏదైతే అవసరం మనకు, ఏదైనా మనం చేసి ధైర్యంగా మాట్లాడవచ్చు అనే ఒక మెసేజ్ను బయటికి ప్రజల్లో పంపించారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి దండిగా తిరుమలరాజు చేస్తారని ఆశిస్తూ, ఆయనకి నా వంతు సహాయంగా తప్పకుండా సాయం చేస్తానని మరోమారు చెప్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. సో ఈరోజు మన అనంతపురం జిల్లాకు చెందిన తిరుమల రాజు గారు డైరెక్షన్లో వచ్చిన RTI అనే సినిమాకి ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి 3 అవార్డులని తీసుకున్నారు. దాశరథి రీసెంట్గా తెలంగాణ రాష్ట్రం నుంచి దాశరథి ఫిల్మ్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో సెకండ్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. 15,000 రూపాయల క్యాష్ ప్రైజ్ వచ్చింది వాళ్ళకు. సో వాళ్ళని అభినందించాలనే ముఖ్య ఉద్దేశంతో తోట బాలన్న గారు ఈ అభినందన అండ్ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. మన అనంతపురం ఫిల్మ్ సొసైటీ తరఫున ఇలాంటి టీం ఎవరైనా సరే ఇంకా ముందుకు రావాలి, ఇంకా వాళ్ళకు కూడా తగిన సపోర్ట్ చేస్తుంటాము. ఈ లొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, లేదా ఇంకొక ఆర్టిస్టుల పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా సరే మేము వాళ్ళకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశాన్ని అనంతపురంలో ఉండే షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అందరూ ఉపయోగించుకోవాలి. అండ్ ఈ అనంతపురం జిల్లా యొక్క పేరు ప్రతిష్టల్ని దేశీయ, రాష్ట్రీయ, తర్వాత దేశీయ స్థాయిలో తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Basically మన అనంతపురం ఫిల్మ్ సొసైటీ సభ్యులు, అలాగే మన ఫిల్మ్ సొసైటీ చేసిన అవార్డ్ ఫంక్షన్ కూడా మనకు సపోర్ట్గా ఉన్న రవికాంత్ రమణ గారు, సో కేవి రమణ గారు అండ్ మీనాక్షమ్మ ఫౌండేషన్ అని ఒక సమ్మిళిత స్కూల్ అన్నది స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేయడము, దానితో పాటు మానసిక వికలాంగులైన, కళ్ళు కనిపించని, తర్వాత మాట మూగ చెవిటి వీళ్ళందరికీ ఒక ఎడ్యుకేషన్, సో ఒక ఇంటర్, డిగ్రీ, తర్వాత పీజీ స్థాయిలో వాళ్ళకు చదువు అన్నది చెప్పించడమే కాకుండా వాళ్ళకు accommodation point of view, so ఎటువంటి ఇబ్బంది కలగకుండా, సో బెడ్స్ కానివ్వండి, అది ఏసీ కానివ్వండి, ఆర్ఓ వాటర్ సిస్టమ్ కానివ్వండి, సో మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా చేస్తున్నారు. అలాగే ప్రతి నెల క్రమం తప్పకుండా 40కి పైగా ఆపరేషన్లు చేస్తున్నారు. సో ఇవన్నీ రమణ గారి మిస్సెస్ మీనాక్షమ్మ గారి స్మారకార్థం చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ని కూడా సార్ మీరు ఇంకా మేము కూడా సపోర్ట్ చేస్తాము. అండ్ దేశ విదేశాల్లో ఈ వీడియో అన్న దాన్ని కూడా మేము పంపిస్తాము. పంపించి దీనిని ఇంకొంచెం పెద్ద స్థాయిలో దీన్ని తీసుకెళ్లాలని మేము కూడా కోరుకుంటున్నాము.